tdp tdp party పట్టణ అధ్యక్షుడు గుండ్ర సుబ్బారావు మాట్లాడతాడు.
మల్లప్రోల్లో స్వర్గీయ మాదేపల్లి రంగబాబు గారు చనిపోయిన తర్వాత ఆయన పార్టీ అధ్యక్షుడిగా వర్మ గారు ఆయన ఉండగా కూడా నన్ను పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికీ కూడా నన్ను పార్టీ అధ్యక్షుడిగానే కొనసాగుతున్నారు. అలాగే నాకు ప్రమోషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఎప్పుడు కూడా ఒకటే, గొల్లప్రోలు పట్టణమే కాదు నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఒకటే పార్టీ కింద, ఒకటే వర్గం కింద ఈ యూత్ అంతా కూడా నాకు సర్ప్రైజ్. ఇది సరదాగా వాళ్ళ పొద్దు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి నువ్వు రా అంతే, మేము సరదాగా ఈ వేడుకలు చేసుకుంటామని ఇంతలా చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే ఇది ఒక నిజంగా సర్ప్రైజ్. కష్టపడిన వాడికి గుర్తింపు ఇస్తుంటే ఇంకా యాక్టివ్గా పనిచేయాలనే ఒక తత్ఫలితం ఇది. ఈ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే ఇక్కడ విచ్చేసిన అభిమానులకి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా ఇక్కడ స్వర్గీయ రంగబాబు గారే కాకుండా మా పార్టీకి వెన్ను దన్నుగా ఎప్పుడు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పార్టీ tdp జెండా మనుగడ కనపడిన టైంలో వర్మ గారు బోళ్ళు వ్యాపారాలు అన్ని రకాలుగా వదిలేసుకుని ఇక్కడ పార్టీ కోసం వచ్చి తెలుగుదేశం అంటే ఇది, తెలుగుదేశం అంటే ఎలా ఉంటుందని ఆయన ఒక పసుపుమయం చేశారు పిఠాపురం నియోజకవర్గాన్ని. అదే కాకుండా అంతేకాకుండా ఇక్కడ ఎప్పుడు కూడా పార్టీకి కుటుంబంలో ఒకరు కష్టపడతారు, కానీ వర్మ గారి కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీ కష్టపడుతుంది. వర్మ గారే కాకుండా వాళ్ళ మిస్సెస్ లక్ష్మీదేవి గారు అమ్మగారు కూడా, అలాగే వాళ్ళ అబ్బాయి గిరీష్ గారు కూడా ఎండనక కొండ అనకుండా తిరగడం జరిగింది. ఆయన గత ఎమ్మెల్యే చేసినప్పుడు చాలా రోడ్లు, చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈవేళ వర్మ గారు అంటే ఒక అందరికీ కూడా పేరు, అతని అసలు పేరు ఎవరికీ తెలియదు. వర్మ గారు అంటే ఒక బ్రాండ్. ఆయన ఆ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. ఎక్కడైనా సరే చిన్నపిల్లలు కూడా ఎవరా వెళ్ళిపోతున్నారంటే వర్మ గారు వెళ్ళిపోతారని చెప్తాడు. అంతలాగా అతని పేరు జనంలో నానుడి. ఈ పిఠాపురం నియోజకవర్గానికి వెన్నుదన్ను తెలుగుదేశం పార్టీకి వర్మ గారు. మమ్మల్ని కూడా తీర్చిదిద్దింది ఆయనే. కష్టపడి పని చేయడం అంటే ఎలా ఉంటుందన్నది నేర్పింది కూడా ఆయనే. మార్నింగ్ తొమ్మిది గంటలకు మేము ఆఫీస్ దగ్గరకు వస్తాం. అలాగే నైట్ తొమ్మిది పదింటి వరకు కూడా ఆఫీస్ దగ్గర ఉండి, అలాగే ఈ ఒక్క టౌనే కాకుండా నియోజకవర్గం మొత్తమే కూడా ఎవరికైనా సరే పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా మాకు ఒకటే, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి ఏ అవకాశం ఉన్నా సరే ఇప్పించి వాళ్ళకి పెన్షన్ కానీ, అలాగే కుళాయి కనెక్షన్ కానీ, ఏమైనా రోడ్లు కానీ, అలాగే వృద్ధాప్యులకి ఏ విధమైన సౌకర్యాలు కావాల్సినా సరే ప్రతి దానికి అందుబాటులో ఉంటూ ఇక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా మేము అందుబాటులో ఉండి ఎవరు వచ్చినా సరే ఒక కార్యకర్త కానీ, ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది మనకు తెలుగుదేశం పార్టీకి, ఒక నాయకత్వం ఉంది, మనందరం రావాలా, మనం ఒక బలమైన నాయకత్వంలో పనిచేస్తున్నాం వర్మ గారి నాయకత్వంలో. అలాగే ఇక్కడ మనకు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు అని గుర్తింపు వచ్చేలా చేసుకున్నాం. ఇక్కడ ఆ గుర్తింపుకే నిదర్శనం ఇక్కడ ఈ కార్యకర్తలందరూ కూడా నా పుట్టినరోజుల వేడుక ఇంతలా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. యూత్ కి నేను చెప్పేదంతా ఒకటే, మనం కష్టపడి పని చేయాలా, మనం కష్టంలో ఉండాలి. కార్యకర్తకి ఏ విధమైన ఇక్కడ కూడా ఒక సాంప్రదాయం పెట్టుకున్నాం. ఎప్పుడైనా సరే కార్యకర్తకు కానీ, తెలుగుదేశం నాయకుడికి కానీ, అభిమానులకు కానీ ఇక్కడికి ఎవరైనా తెలియపరిస్తే పుట్టినరోజు చేయడం అక్కడ ఆనవాయితీ. కానీ అందరూ కలిపి నా పుట్టినరోజు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము అందరూ ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉంటాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న అధికారం లేకపోయినా ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉండడం జరిగింది. ఎవరు కూడా పోరాడడం జరిగింది. అవినీతి చేస్తే పోరాటం మా హక్కు. ఎప్పుడు కూడా కరప్షన్ లేకుండా తెలుగుదేశం పార్టీ ఒకే తాటి మీద నడిచింది. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. జనానికి ఎప్పుడు కూడా ఒక పైసా తీసుకోకుండా, జనం దగ్గర ఎప్పుడు కూడా దోపిడీ చేయకుండా జనంలోనే ఉంటూ జనంతోటే ఉన్నందుకు మాకు దేవుడిచ్చిన వరం. మీ అందరికీ కూడా ఇంకా కూడా మేము మెరుగ్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని, ఎప్పుడు వచ్చినా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ పెన్షన్ అవని, హౌసింగ్ అవని, సైట్ అవని, ఏదైనా సరే మీరు వస్తే మేము పెట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము చేసి చూపిస్తాం. ఇదే గొల్లప్రోలు గొప్పతనం. పార్టీ ప్రెసిడెంట్ గా నాకు ఇంత గుర్తింపు ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు సుబ్బన్ గారు బర్త్డేకి, మన పార్టీ ప్రెసిడెంట్ గారు బర్త్డే యూత్ అంతా క్యాడర్ అంతా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. సుబ్బన్ గారు కూడా అందరితో అందుబాటులో ఉంటున్నారు. అలాగే మన వన్ గారు కూడా అందుబాటులో ఉంటారు. మేము కూడా మన సుబ్బన్ గారికి ఇలాంటి బర్త్డేస్ చాలా చేసుకోవాలని, లాంగ్ లైఫ్ చాలా సక్సెస్ అవ్వాలని, ఇంకా ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్, మీరు ఇచ్చేగా tdp కార్యకర్తలు పోటెక్కేశారు.
ఏది
మీరు ఇచ్చేగా tdp కార్యకర్తలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏమంటారు మీరు?
మనం ఎప్పుడూ అందుబాటులో ఉంటాం ప్రజలందరికీ. మంచి ఉన్న బాధలో ఉన్న వరం గారు ఎప్పుడు అందులో ఉంటారు. ఇలాగే ఉంటూనే ఉంటాం కూడా. ఇక్కడ క్యాడర్ కూడా మా బలమే క్యాడర్. ఎప్పుడు క్యాడర్ ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాం, మాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. క్యాడర్తోనే గ్రౌండ్ లెవెల్లోనే కనెక్ట్ అయి ఉంటాం. పార్టీ క్యాడర్ మన సుబ్బన్న గారు, మన పార్టీ ప్రెసిడెంట్ గారు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు కాబట్టి అంత బాగానే
నెక్స్ట్ యూత్ అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరే అంటున్నారు, దానికి ఏమైనా?
మాట్లాడదాం తర్వాత అది. రైట్.
వాస్తవాలుగా.